ముఖ్యంగా ఈరోజు మొగిలిగిద్ద గ్రామంలో 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ స్కూల్ డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు రావడం అంటే మంచి శుభ పరిణామం. ఎందుకంటే 150 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇక్కడ మన మాజీ సీఎం గారు మరియు గవర్నర్ గారు ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి చదువుకున్న స్కూలు. అంటే 150 సంవత్సరాల చరిత్రను ఒక ముఖ్యమంత్రి గారిని పిలిపించడం అనేది శుభ పరిణామం. ముఖ్యమంత్రి గారు ఆ స్కూల్కు రావడాన్ని స్వాగతించుకుంటూ, ముఖ్యంగా విలేజ్ డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు కేటాయిస్తున్నారు అంటని చెప్పి సమాచారం ఉంది, సంతోషము. అలాగే హాస్పిటల్ గురించి కానీ, అంటే కాలేజీ గురించి కానీ తోడ్పాటు అందిస్తారని చెప్పి అంటే సోషల్ మీడియాలో వస్తుంది, చాలా సంతోషకరం. కానీ ఏదైతే 150 సంవత్సరాల చరిత్ర కలిగినందుకు ముఖ్యమంత్రి గారు ఏ విలేజ్కి అయితే వస్తారో ఆ విలేజ్ ప్రజల ఆకాంక్ష మొగిలిగిద్ద మండల్ చేయాలని చెప్పి ఆ విలేజ్ ప్రజల ఆకాంక్ష, చుట్టుపక్కల గ్రామాల ప్రజల వినతి, చిరకాల కోరిక. అంటే గతంలో ఏదైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు మొగిలిగిద్ద మండలాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి బలంగా వాదన వినిపించారు. అక్కడ పోయి ధర్నా కూడా చేసిర్రు. మొగిలిగిద్ద మండల్ చేయాలి, ఎట్ ఏ టైం చించోడు మండల్ చేయాలంటే అనుగుణంగా మీరు అంటే అక్కడ విలేజ్ వాళ్ళ ముందర కానీ పత్రికాముఖంగా కానీ మీరు తెలియజేసిర్రు. సంతోషం. మీరు అనుకున్నట్టుగానే అధికారంలోకి వచ్చారు, మీరు అధికారంలో ఉన్నారు. ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ నుంచే ఉన్నాడు. మొగిలిగిద్దకు వచ్చే ముందు మొగిలిగిద్ద మండలాన్ని, అన్ని అర్హతలున్న చించోడ్ను రెండింటిని మండలాలు ప్రకటించాలని చెప్పి నేనైతే ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఇంకో 2 రోజుల సమయం ఉంది, ముఖ్యమంత్రి గారు కూడా స్పందిస్తారనుకుంటున్నా. అందుకనే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇద్దరిని పిలిచినాం మేము. ఎందుకంటే ఒక 150 సంవత్సరాల చరిత్ర అంటే తెలంగాణ చరిత్రనే ఇది గొప్పది. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తారంటే నిజంగా గొప్పది. పూర్వ విద్యార్థుల తరఫున, మొగిలిగిద్ద గ్రామస్తుల తరఫున ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ, కానీ ఏదైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు అక్కడ అప్పుడు ఇన్ఛార్జ్ అయిన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శంకర్ గారు ఏదైతే సంబోధించారో దాన్ని కూడా నెరవేర్చాలని అని చెప్పి నేనైతే మొగిలిగిద్ద మరియు చించోడు రెండు మండలాల ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తారో దాన్ని ఏర్పాటు చేయాలని అని చెప్పి నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అంటే మన మీడియా మిత్రులకు కూడా నేను ఒక చిన్న వీడియో చూపెడతా. అంటే అంతకుముందు జరిగిన సంఘటననే, వాళ్ళు మాట్లాడిందే, వాళ్ళు మాట్లాడిన వీడియోనే, ఆ రోజు ప్రెస్లా, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో వచ్చిన వీడియోసే. దాన్ని మాత్రమే మీకు మళ్ళీ ఒక్కసారి మీకు చూపెడతాను. ఎందుకంటే సందర్భం అడుగుతారు, అరే ఎవరు అడిగారు, మీరు ఇప్పుడు అంటున్నారు కానీ అప్పుడు వాళ్ళు అన్నారో లేదో అనేది కన్ఫ్యూజ్ కొంతమందికి, అంటే ప్రజలకు ఉంటుంది, మీడియా మిత్రులకు కూడా ఉంటుండొచ్చు. ఎందుకంటే ఇది గత 2 సంవత్సరాల కింద జరిగింది కాబట్టి మర్చిపోయి ఉంటారు. మళ్ళీ ఒక్కసారి చూడండి.
నువ్వు ఎమ్మెల్యే, ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నావు. నువ్వు చిత్తశుద్ధితోని దేశ పోకు. నువ్వు రాజకీయ పైశాచిక ఆనందం పొందుతున్నావు. ఖబర్దార్, నేను ఒక్కటే చెప్తున్నా, అన్ని అర్హతలు కలిగిన చించోడును మండలం చేయి, మోలిగిద్దను మండలం చేయి, నీ అబ్బ సొమ్మేమైనా పోతుందా? ఇలా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నాం, నిలదీస్తా ఉన్నాం, మూడెకరాల మండలాన్ని ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? మేము రాష్ట్రాన్ని విడగొట్టడానికి వెనకంజ వేయలే. మీరు దుర్మార్గంగా మీ నియంత్రిత పాలన, మీ ఇష్టానుసారంగా పరిపాలిస్తున్నారు. పైశాచిక ఆనందానికి పోకు. నువ్వు మోలిగిద్ద మండలాన్ని ప్రకటించే ఈ గ్రామానికి రా. ఇక్కడ స్థానికులు కూడా అడుగుతున్నా, నాయకులారా, సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. మోలిగిద్ద ప్రజల తరఫున మీ పదవులు ముఖ్యం కాదు, మీ గ్రామం ముఖ్యం మీకు, మీకు మీ మండలం ముఖ్యం మీకు కావాలి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ కావాలంటే అధికారంలో ఉన్న
అంటే అబ్బ సొత్తా, అమ్మ సొత్తా, మండలి మీకేం ఇబ్బంది అవుతుంది అంటే అని చెప్పి మాట్లాడిన సందర్భం కానీ, అలాగే మాజీ ముఖ్యమంత్రిని, అలాగే మాజీ ఎమ్మెల్యే గారిని మీరు ఇష్టం వచ్చిన రీతిలో సంబోధించారు. అంటే మీరు ఆ రోజు మొగిలిగిద్ద, చించోడు గ్రామాల ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టు మీరు మాట్లాడినట్టున్నారు. మేము దాన్ని మాత్రం తప్పు పడతలే. కానీ మీరు అధికారంలోకి వచ్చినాక దగ్గర దగ్గర 14-15 నెలల రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రెండోసారి రావడం జరుగుతుంది. ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ గురించి వచ్చారు. అప్పుడు లక్ష్మీదేవిపల్లి గురించి కూడా ఏం మాట్లాడలేకపోయారు. ఒక ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, అరే ఒక ముఖ్యమంత్రి వస్తుండు, షాద్నగర్ మీద వరాల జల్లు కురిపిస్తారు, లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ అనేది మనము అత్యంత ఎత్తైన ప్లేస్ ఉన్నాం, లక్ష్మీదేవిపల్లి కడితేనే మనకు వాటర్ వస్తుందని చెప్పి మనం అనుకున్నాం. అట్లాంటి దానికి ఏదైనా కార్యాచరణను లేదు ఏదైనా హామీ ఇస్తారంట అని అనుకున్నారు. కానీ ఆ రోజు కూడా ఏమి ఇయ్యలేరు. కానీ ఈ రోజు మొగిలిగిద్ద మండల్కు స్పెషల్గా మండల్ కేంద్రం ఏర్పాటు చేస్తానని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే అభివృద్ధికి ఎవరైనా కానీ అడ్డుకుంటలేరు. ముఖ్యమంత్రిని రావాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మండలి ప్రకటిస్తే మండలి ప్రజలు హర్షిస్తారు, మొగిలిగిద్ద ప్రజలు హర్షిస్తారు. అరే మేము చదువుకున్న స్కూల్ను ముఖ్యమంత్రి గారు జూన్నికి వచ్చారు, ఇదే సందర్భంలో ప్రజల చిరకాల ఆకాంక్ష మొగిలిగిద్ద మండలిని కూడా ఏర్పాటు చేసిరండి అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. రాజకీయాలకు నేనైతే ఒకటి చెప్తున్నా, రాజకీయ నాయకులకు అందరికీ మీకు మొగిలిగిద్ద మండలి కావాలనుకున్న వాళ్ళు మొగిలిగిద్ద మండలి అయ్యే వరకు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం నిలబడితే మిమ్మల్ని ప్రజలు క్షమించరు. ఎందుకంటే ఆ రోజున్న ఎంపీటీసీలను, సర్పంచ్లను మీకు ప్రజలు ముఖ్యం కాదా, పదవులు ముఖ్యమా, మీరు రిజైన్ చేయండి అని చెప్పి అడిగిర్రు. నేనేం అడుగుతున్నంటే ఒక ముఖ్యమంత్రి వచ్చినా ఇంకా కూడా మీరు మండలి ప్రకటించకుంటే రేపు పొద్దుగాల ఎలక్షన్లో ఓట్లు ఎట్లా అడుగుతారు? ముఖ్యమంత్రి గారు రావాల్సిందే, స్కూల్ గురించి 150 సంవత్సరాల గురించి అభివృద్ధి పథకాలు మొగిలిగిద్దకి ఇవ్వవలసిందే, స్కూల్ను డెవలప్ చేయవలసిందే. ఇది దినచర్య. ఒక ముఖ్యమంత్రి గారు వస్తే డెవలప్మెంట్ ఉంటుందంట అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశిస్తారు. రావాలి, పూర్వ విద్యార్థులు కలవాలి, వాళ్ళు కూడా సంతోషపడతారు, అరే ఒక ముఖ్యమంత్రి మా 150 సంవత్సరాల స్కూల్కి వచ్చిరని అని చెప్పి. కానీ మొగిలిగిద్దను మండళ్ళు ప్రకటించుకుంటే మాత్రం ఎవ్వరూ హర్షించరు. నిజంగా మొగిలిగిద్దను మండలి ప్రకటిస్తే కార్యక్రమం అనేది దిగ్విజయం అవుతుంది. ఒకవేళ మొగిలిగిద్దను మండలి ప్రకటించకుంటే మాత్రం ఒకసారి ఆలోచించవలసి వస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న మీరు చూసిర్రు, 200 గ్రామ పంచాయతీలు చేసిర్రు, కొత్త మున్సిపాలిటీలు చేసిర్రు, మండలాలు చేసిర్రు. అంటే మండలాలు వేరే దగ్గర అవుతున్నాయి ఎందుకు? మన దగ్గర కూడా గ్రామ పంచాయతీలు కొత్తవి చేసిర్రు. మళ్ళీ మన దగ్గర మండలాలు మొగిలిగిద్దని ఎందుకు చేస్తలేరు, చించోడిని ఎందుకు చేస్తలేరు? మీరే అన్నారు ఎవరు అయ్య సొత్తు పోతుంది, ఎవరు అమ్మ సొత్తు పోతుంది అంటే అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు ఎవరి సొత్తు పోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. నేనైతే ప్రజల తరఫున నేనైతే ఖచ్చితంగా మొగిలిగిద్ద మండలి నడుతా, చించోడు మండలి నడుతా. అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు వచ్చినా, ప్రధానమంత్రి గారు వచ్చినా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు హర్షిస్తారు. కానీ ఆ ప్రజల ఆకాంక్ష మేరకు మొగిలిగిద్ద మండలాన్ని ప్రకటించి వస్తే చాలా బాగుంటుందంట అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి వారి వరకు ఖచ్చితంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, వాట్సాప్ గ్రూపుల ద్వారా మీరు చేరవేస్తే ముఖ్యమంత్రి గారు వచ్చి ఇక్కడ ప్రకటిస్తే నిజంగా కూడా చాలా సంతోషం. ఎందుకంటే 10 మందికి ఏది అవసరమో అది ప్రకటిస్తేనే సంతోషం. కానీ ఏదో వచ్చిర్రు పోయిర్రు అంటే అది కంపల్సరీ రావాల్సిందే, మనం చేయవలసిందే. కానీ మీ చేతిలో ఉంటుంది మండలాలు ఏర్పాటు చేసేది, మీ చేతిలో ఉంటుంది గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసేది. కాబట్టి మొగిలిగిద్ద మరియు చించోడు మండలాలను ఏర్పాటు చేయవలసిందిగా మొగిలిగిద్ద గ్రామస్తుల తరఫున, అలాగే చించోడు గ్రామస్తుల తరఫున ఈ రెండింటి మండలాలను ప్రకటించాలని చెప్పి నేనైతే ముఖ్యమంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి ఏదైతే హామీ ఇచ్చారో వారికి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మరొక్కసారి వేడుకుంటున్నాం. మాకు కావాల్సిన రెండు మండలాలు కేటాయించండి. అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేయండి. మన షాద్నగర్ అభివృద్ధికి మనం ఎల్లవేళలా తోడ్పాటు అవుతామని సంకేతం ఇవ్వండి. దయచేసి మేమైతే వేడుకుంటున్నాం, ప్రజల ఆకాంక్షల మేరకు మొగిలిగిద్ద మండలాన్ని అలాగే చించోడు మండలాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మీడియా మిత్రుల ముఖంగా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముఖంగా మేమైతే చేతులు జోడించి ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. మా లోకల్ షాద్నగర్ సంబంధించి ఏదైనా సమస్య ఉంటే మీరే పరిష్కరించలేనప్పుడు ఇక భవిష్యత్తులో ఇంకేం జరుగుతుందో ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఏర్పడ్డది. ఒక ముఖ్యమంత్రి గారు వచ్చి కూడా ఒక మండలిని ప్రకటించే పరిస్థితులు లేకుండా మాత్రం అది దౌర్భాగ్యం అనుకుంటాం. మేమైతే ఆలోచించవలసి వస్తుంది. ముఖ్యమంత్రి గారి మేము ఏదైతే మండల్ అంటే ఏదైతే మొగిలిగిద్దకు వస్తుందో దాన్ని వ్యతిరేకించాలనా లేదు స్వాగతించాలనా అనేది మీ నిర్ణయం పైన ఆధారపడింది. కాబట్టి ఇంకొక 48 గంటల టైం ఉంది, మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మరియు మొగిలిగిద్ద చించోడు సంబంధించిన విలేజర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మేమైతే ఒకటే చెప్తున్నామండి, ఏ అవగాహన లేకుండానే ఎలక్షన్స్ కంటే ముందు పోయి రోడ్డు పైన ధర్నా చేసిరా? ఏ అవగాహన లేకుండానే మొగిలిగిద్ద మండల్ గురించి తెలియకుండానే, చించోడు మండల్ గురించి తెలియకుండానే పోయి దిష్టి బొమ్మలు అంటబెట్టిరా? ఏ అవగాహన లేకుండా ఆ రోజున్న ముఖ్యమంత్రి పైన, ఆ రోజున్న ఎమ్మెల్యే పైన మీరు అవాకులు చవాకులు పేలిరా? సరే, అది మాది తప్పు అయిపోయింది, మేము ఇంతకుముందు మండల అడుగుడు బుద్ధి తక్కువైపోయిందంట అని చెప్పి చెంపలేసుకొని బహిరంగ క్షమాపణ చెప్తే మేము దాని గురించి అడగం. ఏదైతే ఫస్ట్ చెప్పిరో, ఏదైతే ఎలక్షన్స్ కంటే ముందు హామీలు ఇచ్చిరో, మీరు ఇంతకుముందు ప్రెస్ వాళ్ళకి ఇంతకుముందు చూపెట్టిన వీడియోలో ఒకటి చూడండి, మొగిలిగిద్దను మండల్ చేస్తేనే మొగిలిగిద్దలు అడుగు పెట్టాలని అని చెప్పి మీరన్నదాన్నే నేను మాట్లాడుతున్నా తప్పించి నేను కొత్తగా ఏం అడుగుతలేను, మీరు అడగని దాన్ని నేనేం చెప్తలేను. నేను ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలికే దాంట్లో అభివృద్ధి పథకంలో మేము కూడా ముందుంటాం. కానీ ఏదైతే మీరు చెప్పిర్రో, అంటే అవగాహన లేకుండా మండలాలు ప్రకటిస్తామని చెప్పిరా, నిన్న మొన్న సంవత్సర కాలంలో మండలాలే ఏర్పడలేవా? నిన్న మొన్న సంవత్సర కాలంలో కొత్త మున్సిపాలిటీలే కాలేవా? నిన్న మొన్న సంవత్సర కాలంలో కొత్త గ్రామ పంచాయతీలే కాలేవా అనేది ఒకసారి మీడియా మిత్రులందరూ గమనించగలరు. నేనైతే ఒకటి చెప్తా అండి, ముఖ్యమంత్రి గారు మండల్ ప్రకటిస్తే చిరస్థాయిగా ఎమ్మెల్యే గారి పేరు ఉంటుంది, ముఖ్యమంత్రి పేరు ఉంటుంది, ఆ విలేజెస్ పేరు ఉంటుంది. ఒకవేళ ప్రకటించని పరిస్థితులు ఉంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనది ఏముండదు. ఎందుకంటే హామీలు ఇచ్చి ఎట్లయినా 420 హామీలు ఇచ్చినా నెరవేర్చలేవు, కానీ ఆఖరి మొగిలిగిద్ద మండలాన్ని కూడా మీరు మండలాన్ని ప్రకటించలేకపోతే, చించోడు మండలాన్ని ప్రకటించకపోతే మీరు షాద్నగర్కి వచ్చి అయితే వేస్ట్ అనేది నా వ్యక్తిగత అభిప్రాయము. ముఖ్యమంత్రికి స్వాగతం నేనే చెప్తా.
మొగిలిగిద్ద చించోడు మండలాలను ప్రకటిస్తే ముఖ్యమంత్రి గారి ముంగల్నే నేను ముఖ్యమంత్రి గారు షాద్నగర్ కళ నెరవేర్చిరు, షాద్నగర్ చిరకాల వాంఛ మొగిలిగిద్ద మరియు చించోడు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అంటే అందరికంటే నేనే స్పీచ్ ఇస్తా, అందరికంటే నేను ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తా, నా నుంచి ఒక శాలువా ఒక పుష్పగుచ్చం కూడా అందిస్తా. ఎందుకంటే నిజంగా ప్రజల కోరిక కావాల్సింది అది. ఇంకేముంటుందండి ప్రజల కంటే ఎక్కువేముంటుంది? ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇప్పుడు స్టేజ్ పైన మొగిలిగిద్ద చించోడు ప్రకటిస్తారో, నేను రెండు మండలాలు ప్రకటిస్తే నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, రెండు మండలాలకు కోటి కోటి రూపాయలు నా సొంత నిధులు ఇస్తాను. రెండు మండలాల అభివృద్ధిలో మీరు భాగస్వామ్యం అడుగుతారు కదా, నేను గవర్నమెంట్కి చెక్ ఇస్తా. రెండు మండలాలకు సంబంధించి దీనికి 1 కోటి రూపాయలు, దానికి 1 కోటి రూపాయలు చెక్ ఇస్తా. నేనేం చేస్తానని చెప్తలే. గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ చేయవలసిన బాధ్యత నేను గవర్నమెంట్కి చెక్ ఇస్తా. నేనేదో ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో ఏదో కట్టినట్టు నేను సొంతంగా ఏం చెక్కులు తీసుకొని నేనేం బిల్డప్ ఇయ్యని అవసరం లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోతా, రెండు మండలాలు ప్రకటించినందుకు సంతోషం సార్, ఇగో నా వంతు సహాయ సహకారంగా ఇగో ఈ మండలానికి 1 కోటి రూపాయలు, ఆ మండలానికి 1 కోటి రూపాయలు అని చెప్పి ముఖ్యమంత్రికే ఫండ్ ఇస్తాను నేను. పోతే వాళ్ళకు నిలబడే అర్హత లేదు ఎలక్షన్లో. ఎందుకంటే చించోడు మండలం గురించి, మొగిలిగిద్ద మండలం గురించి ఏదైతే మాట్లాడారో అది రికార్డింగ్ ఉంది. ఆ రోజు నిన్నెవరో కొట్టో తిట్టో నేను మాట్లాడిపియలేరు, నువ్వు ప్రేమతోటే మాట్లాడినావు, అదే ప్రేమతోటి మండలాలు ఇవ్వాలి.
అనగా ఎల్లుండి 31 తారీఖు రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా మొగిలిగిద్ద, నేను విలేజ్ మొగిలిగిద్ద గ్రామస్తుని, నేను మా మొగిలిగిద్దకు వస్తున్నాడు. 150 సంవత్సరాలు సందర్భంగా హై స్కూల్ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మొగిలిగిద్దకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, మినిస్టర్లు అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా మొగిలిగిద్ద మండలం కొరకు ఒక ముఖ్యమంత్రి వస్తుండంటే, ఒక గ్రామానికి ముఖ్యమంత్రి వస్తుండంటే ఆషామాషి కాదు ఇది. ఆయనకు ఎంత అభిమానం ఉంటే మా ఊరికి వస్తున్నాడు. మాకు కూడా ఆయన మీద కూడా అంతే అభిమానం ఉంది, అంతకన్నా ఎక్కువ ఉంది. ప్రత్యేకంగా మా మొగిలిగిద్దకు అన్ని వసతులు, అన్ని మండలానికి కావాల్సిన వసతులు కానీ అన్ని హంగులు కానీ ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు కూడా మేము మా మొగిలిగిద్ద మండలం కొరకు 100 రోజులు రిలే నిరాహార దీక్షలు చేసినాము, మరియు పాదయాత్ర చేసినాము, అన్నీ చేసినాము. అయినా అప్పుడు కాలేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మన శంకరన్న వీళ్ళు కూడా మాకు బాగానే ప్రోత్సహించి వాళ్ళు కూడా వచ్చి ఎన్నో సందర్భాల్లో వాళ్ళు కూడా ధర్నాల్లో పాల్గొన్నారు. పాల్గొని మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసి మీరు కూడా మీ పదవులకు రాజీనామా చేస్తేనే గవర్నమెంట్ ముఖ్యమంత్రి వరకు చేరుతుంది అంటానంటే ఆ విధంగా కూడా చేసి ప్రయత్నాలు చేసినాం మేము, కానీ కాలేకపోయింది. ఇప్పుడు శంకరన్న ఆ రోజు కొట్లాడిండు కాబట్టి మండల్ కావాలని పలు సందర్భాల్లో మొగిలిగిద్దకు వచ్చి కొట్లాడిండు గవర్నమెంట్ మీద. కాబట్టి ఇప్పుడు శంకరన్నను అదే ప్రాసెస్లో శంకరన్న వస్తే మాకు మొగిలిగిద్ద మండల్ ప్రకటన చేస్తాడు, ఏ విధంగానైనా తెస్తాడని ఆశతోటి మొగిలిగిద్దలో కూడా ఓటింగ్ శాతం ఎక్కువ ఇచ్చి ఆ శంకరన్నను గెలిపించుకోవడం జరిగింది మేము. కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంతకుముందు వచ్చినాక కూడా ఈ 1 ఇయర్లో కొన్ని మండలాలు చేసిండ్రు, ములుగు నియోజకవర్గంలో అక్కడిక్కడ చేసిండ్రు. కాబట్టి అదే సందర్భంగా సీఎం గారు మా మొగిలిగిద్దకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మొగిలిగిద్ద మండల్ ప్రకటిస్తే మా అంత సంతోషం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు పడరేమని మా అభిప్రాయం.
మొగిలిగిద్ద మండలం చేయాలని మాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా మా శంకరన్న చేస్తా అని చెప్పిండు. మరి ముఖ్యమంత్రి మా దగ్గరకు వస్తుండంటే సంతోషం. మాకు మండలి ఇచ్చిండంటే జీవితాంతం మేము మరవలేమన్నా. ఎందుకంటే మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయన్న. మీకు మండలి ఇస్తే మా చుట్టుపల్లెలలో కూడా మేము డెవలప్ అవుతామన్నా మేము. అందుకనే దయచేసి మాకు మొగిలిగిద్ద మండలి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. అన్న, గతంలో మేము శంకరన్న దగ్గర ఉన్నా, నేను ఆయన దగ్గర ఉండి గతంలో మండలి కోసం ఎన్నో పోరాటాలు అయితే చేసినాము. కేసీఆర్ దిష్టి బొమ్మలు అంటే పెట్టినాం. అంటే చెప్పాలని కాదు, ఇది ఉద్దేశంతో చెప్పాలని కాదు. ఆయన మేము ఏం చేయాలనుకున్నామంటే మేము ఎంతసేపు నా మండలి కావాలి, మండలి కావాలన్న ఒక ఆలోచనతో మాత్రమే చేసినాము. అయితే గతంలో మన చేసినాం కానీ ఈ ఇబ్బందులకు గురై మేము బాగా ఇబ్బందులతో ఉన్నామన్న. అయితే ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఇంకా 48 గంటల మనకు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. 150 సంవత్సరాల స్కూల్ కోసం వస్తుండ్రు. మేము ఒకటే అంటున్నాం, మా దగ్గర మండలి అయితే మీరు ఇచ్చేటి మాకేం అవసరం లేదు, అవన్నీ మాకే వస్తాయి. మీరు ఇప్పుడు ఏమో అంటారు కదా, 80 కోట్లు వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని అంటారు కదా, అవన్నీ మాకేం అవసరం లేదు. మా మండలి మాకేంటి, మా నిధులు మేము తెచ్చుకుంటాం. ఆ నిధులు అనేటివి అవంతకు అవే వస్తాయన్న. దయచేసి మాకు మండలు ప్రపోజల్ పెట్టిరు మీరు, మీరే చెప్పిర్రు, ప్రపోజల్ పెట్టింది మీరు చేసిర్రు. మీరు ఖచ్చితంగా మా ఊర 421 ఓటు మీకు లీడ్ ఇచ్చిరన్న. అంటే టీఆర్ఎస్ మీద వ్యతిరేకంతోనే మీకు 421 ఓటు అయితే లీడ్ ఇచ్చిర్రు. అంటే మీరు చేశారనే దాంతో మాత్రమే ఇచ్చిరన్న. కానీ ఖచ్చితంగా చేయాలని అనుకుంటాం. లేకపోతే పరిణామాలు కూడా అదే రకంగా ఉంటాయి. సరే, సీఎం వస్తుండు, మేము కాదంటలేము. మేము ఆ గతంలో ఏం చేసినామో అది శంకరన్నకు తెలుసు, అందరికి తెలుసు. నెక్స్ట్ 48 గంటల తర్వాత రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, మేము స్వాగతిస్తాం. అనౌన్స్ చేయకపోతే అదే రకంగా కూడా ఉంటుందన్న అని చెప్తున్నాం అన్న.